నమస్కారం మిత్రులారా, ఈరోజు మాకు కావచ్చు, మా చుట్టుపక్కల రైతులకు కావచ్చు ఊరటనిచ్చేటువంటి అంశం ఏంటంటే నైట్ పడ్డటువంటి వర్షం అనమాట. అంటే కరెక్ట్గా చనిపోయేటువంటి స్టేజ్లో మొక్కలు కావచ్చు, పొలాలు కావచ్చు ఎండిపోయేటువంటి స్టేజ్లో వర్షం అయితే పడి రైతుల ముఖాల్లో కొంచెం సంతోషాన్ని, ఆనందాన్ని అయితే ఇచ్చింది మిత్రులారా. ఇక మా దగ్గర అయితే చెర్లలో అయితే అడుగంటిపోయిన నీళ్ళు అయితే చుక్క నీళ్ళు లేవు, భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయినాయి, బోర్లు సరిగా పోస్తలేవు. ఇక వానాకాలం అడపాదడపా వచ్చినటువంటి వర్షాలకు దున్ని డ్రమ్ సీడ్ నాట్లు పెట్టుకుంటే పూర్తి స్థాయిలో సగం రైతులు పొలాలు అయితే పూర్తి స్థాయిలో ఎండిపోయినటువంటి అవకాశంలో కరెక్ట్ టైంలో అయితే ఒక వాన పడైతే వానదేవుడు కరుణించి రైతులను రక్షించడం జరిగింది మిత్రులారా. ఇక నేనైతే నైట్ పడ్డటువంటి వర్షానికి మళ్ళీ ఒక పొలం దుందామని అయితే ఒక 2.5 ఎకరాలు పడితే ఇది స్వరాజ్కు సన్న టైర్లు వేసిన అనమాట, పచ్చిలో పాడు చేయడానికి. ఇప్పుడు దీనికి 13 సైజ్ టైర్లు వేసి దీన్ని హాఫ్ వీల్స్ వేసి అయితే ఈ పొలంలో దున్నుకోవడం జరుగుతుంది మిత్రులారా. ఈ పొలం ఏంటంటే ఇది 2.5 ఎకరాలు పైనుంచి పొలాల నుంచి వచ్చినటువంటి వరదనైతే ఆపుకోవడం జరిగింది. ఎక్కడెక్కడ గన్లు వేసుకొని జరిగింది. ఇది పొలాన్ని ఏంటంటే వానాకాలం ఫస్ట్ పడ్డటువంటి వర్షాలకైతే ఎలగడ దున్నాం అనమాట. ఎలగడ 2-3 సార్లు దున్నాం. అందుకనే ఇప్పుడైతే ఈజీగా అవుతుంది అనమాట పని. ఈజీగా దిగబట్లు కాకుండా ఎలగడ దున్నితే అదొక బెనిఫిట్ అయితే ఉంటుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గడ్డి, అది కొమ్మలు, కంప చెట్లు అన్నీ అయితే మాకున్నటువంటి మనుషుల సాయంతో కొట్టి వరం మీద దూరంగా వేయడం జరిగింది మిత్రులారా. దీంట్లో అయితే రోటవేటర్ వేయడం జరిగింది, వెంట వెంటనే కల్టివేటర్ వేయడం జరిగింది మిత్రులారా. కల్టివేటర్ ఇరువాలు, రోటవేటర్ సార్లు వేసిన అనమాట జాండియర్తోని. కల్టివేటర్ ఏమో స్వరాజ్ ట్రాక్టర్తో అయితే వేసినాము. పొలం చూడండి నీట్గా అర్థమైనట్టు అయితే అయింది. బాగా దున్నిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే మరునాడు కరిగడ్డి చేస్తాం అనమాట. మరునాడు కరిగడ్డి చేసి గొర్రె తోలుకొని ఇంకేమన్నా మెదగంది ఏమన్నా ఉంటే మళ్ళీ ఒకసారి దున్నుకొని అయితే <clears throat> రేపు టోటల్గా అయితే కంప్లీట్ చేస్తాం మిత్రులారా. కంప్లీట్ చేసి తర్వాత వడ్లు వెదజల్లడమా, డ్రమ్ సీడ్ అయితే చేస్తాం. ఈ వర్షాలు మెయిన్గా ఏంటంటే ఇక వర్షాలు నమ్ముకొని అయితే ఈ పొలాలు దున్నుకొని పెట్టడం అయితే జరుగుతుంది మిత్రులారా. వర్షాలు పడకపోతే మాత్రం మేమనే కాదు, మా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కూడా వర్షాకాలంలో ఎక్కువగా పెడతారన్నమాట. దీన్ని రేపైతే వడ్లను వెదజల్లడం, అలకడం జరుగుతుంది మిత్రులారా.